వరంగల్ జిల్లా బొల్లికుంటలో తెలుగు కబడ్డీ లీగ్ కబడ్డీ క్రీడలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ములుగు జిల్లా ఇంటెలిజెన్స్ సిఐ శ్రీనివాస్ ఈ క్రీడలను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ క్రీడలు దేహదారుఢ్యానికి దోహదం చేస్తాయన్నారు. అంతేకాకుండా ప్రతి క్రీడాకారుడు క్రీడా స్ఫూర్తితో ఆడి గెలుపోటములను సమానంగా స్వీకరించాలని సూచించారు. ఓటమి గెలుపుకు నాంది పలుకుతుందని గుర్తు చేశారు.
Intelligence of Mulugu. So Hanamkonda and rural Mulugu intelligence department inspector of the police Sivanathula Srinivas గారు నిజంగా ఇటువంటి క్రీడా కార్యక్రమాలు ఎప్పుడు ఎన్నిసార్లు పిలిచినా కూడా, ఎక్కడ ఎంత బిజీగా ఉన్నా కూడా, ఆయన షెడ్యూల్ నిజంగా ఎంత బిజీ ఉన్నా కూడా మన కోసం ఈరోజు ఆయన పనులన్నీ వదిలేసుకొని కేవలం ఒక బాధ్యతగా ఈరోజు మనందరినీ ఎంకరేజ్ చేయడానికి ఈరోజు ఈ యొక్క ఇనాగ్రేషన్కి వచ్చారు. మరోసారి సార్ కోసం ఒక బిగ్ అప్లాస్ ఇవ్వండి ప్లీజ్. సో ఇప్పటికే సోషల్ మీడియాలో అనేక ఇటువంటి అవేర్నెస్ కార్యక్రమాలు ఎప్పుడు సార్ చేస్తూనే ఉంటారు. అండ్ ముఖ్యంగా క్రీడాకారుల విషయంలో ఎప్పుడు ఆయన ఎప్పుడు కూడా ఆయన ప్రోత్సాహం ఉంటుంది. సో డెఫినెట్గా ఆయన క్రీడాకారుల విషయాల్లో మాత్రం ఎప్పుడు ప్రోత్సహిస్తుంటారు. ఎందుకంటే గతంలో కూడా ఇటువంటి ఈవెంట్లు, ఇటువంటి స్పోర్ట్స్ సంబంధించినటువంటి ఎన్నో మంచి ఆలోచనతోటి డిపార్ట్మెంట్లో కూడా సిఐగా జాబ్ కొట్టారు. నిజంగా గ్రేట్ వర్క్ సార్. నిజంగా మీరు ఒక ఇన్స్పిరేషన్ అందరికీ. ఒక సోల్జర్ నుంచి మళ్ళీ డిపార్ట్మెంట్కి వచ్చి సిఐగా చేయడం అనేది మామూలు విషయం కాదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే యాజ్ ఏ స్పోర్ట్స్ పర్సన్గా మీరు కూడా స్పోర్ట్స్లో నిజంగా ముందుకు వెళ్తే మాత్రం రేపటి రోజున ఈ యొక్క స్పోర్ట్స్ కేటగిరీలో ఇటువంటి సోల్జర్సే కాదు, డిపార్ట్మెంట్లో కూడా మీరు మరిన్ని జాబ్స్ కొట్టచ్చు. As a C I, S P, D S P, D I G, commissioner, ఇలా అనేక పోస్టులు కూడా నిజంగా ఒక స్పోర్ట్స్లో మీ యొక్క సత్తా ఏంటో చూపిస్తాం కనుక సిఐ కాదు అంతకు మించినటువంటి పోస్టులు కూడా మీరు సొంతం చేసుకోవచ్చు. సో అందుకోసమే సార్ గురించి నేను ఇంత క్లారిటీగా చెప్తున్నాను. అండ్ తర్వాత సతీష్ గారు. So this is the fifth meet in the two Telugu states.
And also S six reporter గారు రవికుమార్ గారు, please come on to the court. So this is the fifth time in two Telugu states Telugu Kabaddi League selections is going on. So మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో నాలుగు చోట్ల కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్లో కూడా చేశాం. And now in Warangal this is the first time T K L the selections are going on. T K L అంటే ఓన్లీ అంటే స్టేట్ లెవెల్ వరకే కాదు, complete it's a national. So రాబోయే రోజుల్లో కూడా ఇది కంప్లీట్గా ప్రో కబడ్డీ స్టాండర్డ్స్ తోటి కండక్ట్ చేయబోతున్నాము అతి త్వరలో. సో ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క స్పోర్ట్స్ ప్లేయర్స్కి కూడా గ్రాండ్ welcome. So once వచ్చిన అతిథులు కూడా give them a big applause once again. So now time in Warangal. So already two Telugu స్టేట్స్లో అంటే ఆంధ్రప్రదేశ్లో త్రీ టైమ్స్ కండక్ట్ చేశాం అండ్ హైదరాబాద్లో కూడా ఆల్రెడీ జరిగింది. After completing this in new year and one more time we are going to conduct T K L Telugu Kabaddi selections.